ఆషాఢ మాసం వచ్చిందంటే మహిళలు గోరింటాకు పెట్టుకోవడం ఆనవాయితీగా నడుస్తుంది. ఆషాఢంలో అసలు ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎలాంటి శుభాలు జరుగుతాయి, అసలు గోరింటాకు వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి, ఒకసారి మనం మనతో పాటు ఇక్కడ మంచిర్యాల పట్టణంలోని గౌతమి నగర్ రామాలయంలో మనతో పాటు మహిళలు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకొని చెప్పండి, అసలు గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, దాని విశిష్టత ఏంటి?
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మేము ఇది అనాదిగా పురాతన కాలం నుండి మన యొక్క సనాతన హిందూ ధర్మాన్ని సంరక్షించడం కోసము మన యొక్క పూర్వీకులు ఈ యొక్క ఆచారాన్ని పెట్టడం జరిగింది. గోరింటాకు సంబరాలు అంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. ఈ యొక్క ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకుంటారు అంటే ఆషాఢ మాసంలో వర్షాలు పడతాయి, ఎండ విపరీతమైనటువంటి ఎండలు కొట్టి సడన్గా వర్షాలు పడడం వల్ల ఈ యొక్క ప్రజల్లో చిన్నపిల్లలలో అనారోగ్యాలు ఏర్పడతాయి. ఆ యొక్క అనారోగ్యాలు తొలగించడానికి ఈ యొక్క మైదాకు అనేది, గోరింటాకు అనేది చెట్ల నుండి వచ్చింది. ఇది చాలా శ్రేష్టమైనది. ఇది పెట్టుకోవడం వల్ల మనకు చిన్న చిన్న ఇబ్బందులు, దగ్గు, సర్ది, దగ్గు, జలుబు, జ్వరము అనేటివి పోతాయి. తింటే ఇంకా ఎక్కువ పోతాయి, తొందరగా నయమవుతాయి అని మన యొక్క పూర్వీకుల నమ్మకము. ప్లస్ ఈ యొక్క ఇంత మంచి ఆచారాన్ని మనం కూడా ప్రతి సంవత్సరము ఈ యొక్క కోదండ రామాలయంలో మేము నిర్వర్తించుకుంటాము. అదేవిధంగా ఈరోజు మేము మహిళలందరము కలిసి ఈ యొక్క గోరింటాకు సంబరాలు అంగరంగ వైభవంగా ఈ యొక్క కోదండ రామాలయము, రామలింగేశ్వర ఆలయంలో మన యొక్క సీత అమ్మవారు, పార్వతీదేవి, వల్లి దేవసేన, అదే అదేవిధంగా రాధా అమ్మవారు, తులసి అమ్మవారు వాళ్ళందరికీ కూడా ఫస్ట్ మైదాకును పెట్టి ఆ యొక్క పెట్టిన పెట్టి ప్రారంభించుకొని మేమందరము కూడా ఇలా సెలబ్రేషన్ చేసుకుంటాము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చే చేసుకుంటున్నాము. ఈ యొక్క ఆలయ కమిటీ వాళ్ళు మాకు ఇంత మంచి అవకాశాన్ని అందించినందుకు వారికి కృతజ్ఞతలు. ఇంకా ఈ గోరింటాకు గురించి చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన శరీరం లోపల ఉన్నటువంటి వేడి అది తొలగిస్తుంది. అలా అదేవిధంగా మన యొక్క మంచి ఆరోగ్యాన్ని అందిస్తుందని తెలియజేస్తాం. జై శ్రీరామ్.
మీరు చెప్పండి, అసలు మహిళలు ఎక్కువ గోరింటాకు పెట్టుకోవడానికి చాలా ఇష్టపడుతుంటారు, ఎందుకు అసలు గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందం కోసం పెట్టుకుంటారు. తర్వాత ఆనవాయితీ కూడా కదా, అందుకని పెట్టుకుంటారు.
మన గోరింటాకు అనేది ఎప్పటి నుండో వచ్చిన సాంప్రదాయం మనకి. ఎందుకనంటే వర్షాకాలంలో మన పూర్వీకులు ఎక్కువ మంది పంట పొలాలలో దిగి బురద నేలలలో వాళ్ళు పనులు చేసుకునే వాళ్ళు కాబట్టి కాళ్ళు చెడిపోయే అవకాశం ఉంటుంది. దాన్ని తగ్గించడానికి గోరింటాకు అనేది చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే చాలా ఇది ఒక ఆడవాళ్ళనే కాదండి, మగవాళ్ళు కూడా దీన్ని పెట్టుకోవచ్చు. చిన్న పెద్ద భేదం లేకుండా అందరూ దీన్ని వాడేవారు.
కాలక్రమేణా ఇది ఒక ఆడవాళ్ళకు మాత్రమే పరిమితమైంది. కాకపోతే పూర్వకాలంలో మగవారు కూడా వాళ్ళ కాళ్ళను బాగు చేసుకోవడం కోసం దీన్ని ఉపయోగించేవాళ్ళు. సో అదేనే మేము ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాము. ఇలాంటి సందర్భం వచ్చినందుకు, ఇట్లా సెలబ్రేషన్ చేసుకున్నందుకు, ఇంతమంది వచ్చి మాకు సపోర్ట్ ఇచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం. గౌరీదేవికి ప్రతీకగా మేము గోరింటాకు పెట్టుకుంటాము. అది మనకు గౌరీదేవి దీనికి వరం ఇచ్చి ఉన్నది. ఎందుకనంటే గోరింటాకు పెట్టుకున్న వాళ్ళకి సౌభాగ్యవతులుగా ఉంటారని ఒక వరం ఉన్నది. అందుకని పెళ్ళిళ్ళల్లో కంపల్సరిగా గోరింటాకు పెట్టుకుంటారు. ముస్లిం వాళ్ళు కానీ తెలుగు వాళ్ళు కానీ ఏ సంప్రదాయంలోనైనా ఈ గోరింటాకు అన్నది కంపల్సరిగా మన వివాహ వ్యవస్థలో ఉన్నది ఒక భాగంగా. కాకపోతే ఇది అందము ఉన్నది, ఆరోగ్యము ఉన్నది, అలాగే సౌభాగ్యము ఉన్నది. సైన్స్ పరంగా, ఆధ్యాత్మిక పరంగా రెండింటి ఉపయోగాలు దీనికి ఉన్నాయి.
Thank you అండి. దానికి అంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల సైన్స్ ప్రకారమే కాకుండా ఇట్లా ఆరోగ్యపరంగా కూడా ఆ, ఆ, ప్రజలకు ఉపయోగపడుతుంది. మహిళలు ఎక్కువగా అందం అందంగా ఉండడానికి కూడా ఈ వీటిని యూజ్ చేస్తారు. ఏ ఫంక్షన్ అయినా కూడా ఇలాంటి పెట్టుకుంటారు. ఈ ఆషాఢ మాసంలో మాత్రం ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనిషిలో ఉన్నటువంటి వేడిని తగ్గిస్తుంది. కాబట్టి ప్రజలు ఎక్కువగా మహిళలు దీన్ని ఈ ఆషాఢ మాసంలో పెట్టుకుంటారని చెప్పి మనతో పాటు మహిళలు తెలిపారు.